స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొనడానికి కడప జిల్లా మైదుకూరు చేరుకున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నివాళి అర్పించారు. పారిశుద్ధ్య కార్మికులతో చంద్రబాబు ముఖాముఖి నిర్వహించబోతున్నారు. ఇకపై ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించబోతోంది ఏపీ ప్రభుత్వం.
హ్మ్. ఈ మరకలు వదలాలంటే neo fresh touch floor cleaner వాడాల్సిందే. ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ నియో ఫ్రెష్ టచ్ వారి ఫ్లోర్ క్లీనర్.
ఒక్కో నెల ఒక్కొక్క థీమ్తో ఏడాదికి పన్నెండు అంశాల మీద ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతోంది.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం.
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొనడానికి కడప జిల్లా మైదుకూరుకు చేరుకున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. అక్కడ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి నివాళి అర్పించారు. పారిశుద్ధ్య కార్మికులతో చంద్రబాబు ముఖాముఖి నిర్వహించబోతున్నారు మరి కాసేపట్లో. ఇకపై ప్రతి నెల కూడా మూడవ శనివారం నాడు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించబోతోంది ఏపీ ప్రభుత్వం. ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్తో ఏడాదికి పన్నెండు అంశాల మీద ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతోంది.
తెలుగు.